షహీద్-ఏ-ఆజం అమరవీరుల్లో అగ్రగణ్యుడిగా పరిగణింపబడిన సర్దార్ ఉద్ధంసింగ్ భారత స్వాతంత్రోద్యమంలో ప్రసిద్ధ వ్యక్తి, గద్దర్ పార్టీకి చెందిన భారతీయ విప్లవకారుడు. 1919వ సంవత్సరం ఏప్రిల్ 13వ తారీఖున అమృతసర్లో జరిగిన అకృత్యం జనరల్డయ్యర్ జరిపిన జలియన్వాలాబాగ్ మారణకాండలో మరణించిన వందలాది భారతీయులను 19 ఏళ్ల వయసులో ఉన్న ఉద్ధంసింగ్ కళ్ళారా చూసి చలించిపోయాడు. జలియన్వాలాబాగ్ రక్తపు మట్టి సాక్షిగా జనరల్ డయ్యర్ను చంపి ప్రతీకారం తీర్చుకుంటానని ప్రతిజ్ఞ చేశాడు. గాలిపటంలా ప్రపంచమంతా తిరిగినా దారం తెగనివ్వలేదు. తడియారని కసితో గుండెల్లో పగతో రగిలి 21 సంవత్సరముల తర్వాత ప్రతీకారం తీర్చుకున్నాడు, ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నాడు ఉద్ధంసింగ్. 1899వ సంవత్సరం డిసెంబర్ 26వ తారీఖున పంజాబ్లోని సునాం గ్రామంలో జన్మించిన ఉద్ధంసింగ్ చిన్నతనంలోని తల్లిదండ్రులను, సోదరుణ్ణి కూడా కోల్పోయి అనాథ అయ్యాడు. చిన్ననాటి నుండి అభ్యుదయ భావాలు కలిగి దేశభక్తిని పుణికిపుచ్చుకున్నాడు. మొదటి ప్రపంచ యుద్ధంలో సైన్యంలో చేరిన వారికి భూమి, ఆర్థిక సాయం చేస్తామని బ్రిటిషు ప్రభుత్వం హామీ ఇవ్వడంతో సింగ్ బ్రిటిషు సేనలో కార్మికుడుగా పనిచేశాడు. తీరా యుద్ధం ముగిశాక అవేమీ ఇవ్వకుండా 2 ఏళ్లు పని చేయించుకుని 200 చేతిలో పెట్టి పంపించారు. ఈ మోసానికి తోడు అదే సమయంలో జలియన్వాలాబాగ్ ఊచకోత కూడా తోడవ్వడంతో ఆంగ్లేయులపై ఆగ్రహం పెంచుకున్నాడు ఉద్ధంసింగ్. జలియన్ వాలాబాగ్లో గుట్టలుగా పడి ఉన్న వందలాది శవాల్ని, వేలాది క్షతగాత్రుల్ని కళ్ళారా చూసి చలించిపోయి ఈ దారుణ మారణకాండకు కారకుడైన అప్పటి Punjab lieutenant governor Francis Michaelodiyar అతన్ని హతమారుస్తానని రక్తంతో తడిసిన మట్టిని పట్టుకుని ప్రతిజ్ఞ చేశాడు 19 ఏళ్ల కుర్రాడైన ఉద్ధంసింగ్. ఆయన తర్వాత గద్దర్ పార్టీకి ఆకర్షితుడై ఉగాండా, మెక్సికో, అమెరికా, యూరప్లలో పర్యటించి గద్దర్ పార్టీని విస్తృతం చేశాడు. 1927లో భారతదేశానికి వచ్చిన ఉద్ధమ్ సింగ్ను ఆయుధాలు కలిగి ఉన్న నేరానికి అరెస్టు చేసి 5 ఏళ్ల జైలు శిక్ష విధించింది బ్రిటిష్ ప్రభుత్వం. జైలులో భగత్ సింగ్ పరిచయం. ఉద్ధంసింగ్ జైలు నుండి విడుదలయ్యాక యూరప్లో పలు దేశాల్లో సంచరించి లండన్ చేరుకున్నాడు. అక్కడ ఇంజనీర్గా ఉద్యోగంలో చేరాడు. ఎక్కడ సంచరించినా ఏం చేస్తున్నా తన గుండెల్లో గూడు కట్టుకున్న తడియారని పగతో డయ్యర్ను హతమార్చడానికి సమయం కోసం వేచి చూస్తున్నాడు. ఆ సమయం ఎన్నాళ్ళకి వచ్చింది. 1940 మార్చి 13న డయ్యర్ కాక్స్టన్ హాల్లో ఓ మీటింగులో ప్రసంగిస్తుండగా ఏమీ ఎరుగని వాని వలె సింగ్ పుస్తకం పుచ్చుకొని ఆ హాల్లోకి ప్రవేశించాడు.
పుస్తకంలో పిస్టల్ పట్టేటట్లు కాగితాలు కత్తిరించి ఎవ్వరికీ అనుమానం రాకుండా అందులో పిస్టల్ ఉంచాడు. డయ్యర్ ప్రసంగం పూర్తి కాగానే అతని సమీపానికి చేరుకున్న సింగ్ గురిచూచి 2 రౌండ్లు కాల్పులు జరుపగా డయ్యర్ కుప్పకూలి అక్కడికక్కడే మరణించాడు. లండన్ నడిబొడ్డున ఒక ప్రముఖుణ్ణి కాల్చి చంపడంతో బ్రిటిషు ఉన్నతాధికారులు భయభ్రాంతులకు లోనయ్యారు. ఉద్దమ్ను అరెస్టు చేస్తుంటే సర్వమత భారత్కు ప్రతీకగా తన పేరును మహ్మద్ సింగ్ ఆజాద్గా పేర్కొన్నాడు. న్యాయస్థానంలో జనరల్ డయ్యర్ని చంపింది నేనే, ఇది హత్య కాదు, ఇది తప్పు అని నేను అనుకోవడం లేదు కూడా. జలియన్వాలాబాగ్ సంఘటనలో నా జాతి జనులను మట్టుబెట్టిన నరహంతకుడైన ఈ డయ్యర్ను చంపడం నా బాధ్యతగా భావించాను. నాకు చావంటే భయం లేదు, ముసలితనం వచ్చే వరకు జీవించి మాత్రం ఏం ప్రయోజనం అని ధైర్యంగా చెప్పాడు ఉద్దమ్. ఈ విషయంలో న్యాయం ఉందని న్యాయమూర్తి అనుకున్నప్పటికీ ఇంగ్లాండ్ దేశ చట్ట ప్రకారం సింగ్కు ఉరిశిక్ష విధిస్తూ న్యాయమూర్తి తీర్పు చెప్పగా ఉద్దమ్ సింగ్ను 1940 సంవత్సరం జూలై 31వ తారీఖున 40 ఏళ్ల ప్రాయంలోనే లండన్లో ఉరితీశారు. ఉన్నతమైన ఆశయం మాత్రమే లక్ష్య సాధనకు సరిపోదని, ఆశయ సాధనలో అవసరమైతే జీవితాన్ని అర్పించేటంత తెగువ కూడా ఉండాలని సమాజానికి చాటి చెప్పిన వీరవరుడు ఉద్ధంసింగ్. మహమ్మద్ సింగ్ ఆజాద్, నీ త్యాగం మహోన్నతం, నీ ఆశయం అనితర సాధ్యం. ఆశయ సాధన కోసం పక్కా ప్రణాళికతో సుదీర్ఘ నిరీక్షణ, అది నీకే చెల్లింది ఉద్ధంసింగ్. అందుకే నిన్ను షహీద్-ఏ-ఆజం, అమరవీరుల్లో అగ్రగణ్యుడు అన్నారు. నీ ప్రాణత్యాగాన్ని ఈ జాతి ఎన్నటికీ మరువకూడదు. ఏ మేరే వతన్ కే లోగో జర ఆంఖ్ మే భర్ లో పానీ, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी, जरा याद करो कुर्बानी.